ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల వేళ వైసీపీ అభ్యర్థి తరపున సినీ నటుడు అల్లు అర్జున్ ప్రచారం మొదలైన వివాదం తారాస్థాయికి చేరుకుంది. పోలింగ్ ముగిసిన కొద్ది గంటల్లోనే నాగబాబు చేసిన ట్వీట్ వైరల్గా మారుతుంది. అల్లు అర్జున్ని ఉద్దేశించి చేసినదేనా, పార్టీలోనే ఉంటుంటే వ్యతిరేకంగా పనిచేసే వారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలుగా పేర్కొన్నారు మెగా బ్రదర్ నాగబాబు. అసెంబ్లీ ఎన్నికల పోలింగ్కు రెండు రోజుల ముందే సినీ నటుడు అల్లు అర్జున్ నంద్యాలలో పర్యటించారు. వైసీపీ అభ్యర్థి శిల్పారవి చంద్రకిషోర్ రెడ్డి తరపున ప్రచారం నిర్వహించారు బన్నీ. అంతకుముందు అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ మద్దతుగా ట్వీట్లు చేసిన విషయం మనందరికీ తెలిసింది. వైసీపీ అభ్యర్థి తరపున నేరుగా ఎన్నికల ప్రచారం కోసం నంద్యాల వెళ్లాడు బన్నీ. దీనిపై జనసేన అభిమానులు తీవ్రస్థాయిలో ట్రోల్ చేశారు. సోమవారం తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్న అల్లు అర్జున్ తనకు రాజకీయ పార్టీతో సంబంధం లేదని వివరణ ఇచ్చేశారు. సాధారణంగా అల్లు అర్జున్కి స్టార్డమ్ వచ్చాక మీడియా ఇంటర్వ్యూలు ఇచ్చిన ఉదంతాలు చాలా తక్కువగా ఉన్నాయి. నంద్యాలలో ఆయన చేసిన వ్యాఖ్యలు మిత్రుడిని గెలుపు కోసం వచ్చానని చేసిన వ్యాఖ్యలపై తీవ్ర దుమారమే రేపింది. అటు మెగా కుటుంబంలో సైతం అల్లు అర్జున్ వ్యాఖ్యలపై అసంతృప్తి వ్యక్తమైంది. దీంతో నష్ట నివారణ భాగంగానే అల్లు అర్జున్ సోమవారం పోలింగ్ ముగిసిన వెంటనే మీడియా ముందుకు వచ్చేశాడనే చెప్పాలి. ఫిలిం నగర్లోని బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో ఓటు వేసిన తర్వాత నాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు అని, పార్టీలు ఒకటే, నా అనే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా లేకపోయినా వ్యక్తిగతంగా నా మద్దతు ఉంటుంది. మా మావయ్య పవన్ కళ్యాణ్ నా పూర్తి మద్దతు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. నంద్యాలలో రవి గారికి కూడా అలాగే మద్దతు తెలిపానని, భవిష్యత్తులో తన మావయ్య చంద్రశేఖర్ రెడ్డి, బన్నీ వాస్ వ్యక్తులు ఎవరైనా మద్దతు కావాలి అని వస్తే ఇస్తానని ప్రకటించారు. శిల్పారవి పదిహేనేళ్లుగా తన మిత్రుడని, మీరెప్పుడైనా రాజకీయాల్లోకి వస్తే మీ ఊరు వచ్చి సపోర్ట్ చేస్తా అని మాటిచ్చానని, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన రాజకీయాల్లోకి వచ్చాక వెళ్ళి కలవలేకపోయానని ఇచ్చిన మాట కోసం బన్నీ ఇప్పుడు తన ఇంటికి వెళ్ళాడని చెప్పుకొచ్చారు. ఈసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని రవి చెప్పగానే తెలిసి నేను ఫోన్ చేసి వస్తున్నానని చెప్పేశాను. శిల్పారవికి అభినందనలు చెప్పడానికి భార్యతో కలిసి నంద్యాల వెళ్ళానని, వ్యక్తిగతంగా ఆయనకు శుభాకాంక్షలు చెప్పి వచ్చేశానని అల్లు అర్జున్ పేర్కొన్నారు. తనకు రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం అస్సలు లేదని స్పష్టం చేసేశారనే చెప్పాలి. మరోవైపు నంద్యాలలో అల్లు అర్జున్ పర్యటనకు ముందు ముందస్తు అనుమతి లేకపోవడంతో ఆయనపై కేసు నమోదైంది. Police act section thirty one forty four section నిబంధనలు ఉల్లంఘించినందుకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మరోవైపు పోటీ పడుతున్నాయి. సరిగ్గా పోలింగ్ చివరి రోజు పవన్ కళ్యాణ్ తరపున అల్లు అరవింద్ పిఠాపురంలో ప్రచారానికి వచ్చారు. పవర్ స్టార్ రామ్ చరణ్ తన తల్లి సురేఖ కూడా పిఠాపురం చేరుకున్నారు.
ఎన్నికల పోలింగ్ ముందు అల్లు అర్జున్ వైఖరిపై మెగా ఫ్యామిలీ నొచ్చుకోకున్నా పోలింగ్ ముగిసే వరకు సంయమనం పాటించారు మెగా బ్రదర్ నాగబాబు. సోషల్ మీడియాలో చురుగ్గా ఉండే నాగబాబు అల్లు అర్జున్ నంద్యాల వెళ్లిన రోజే స్పందించాలని భావించగా ఎన్నికల్లో పార్టీ శ్రేణులు, ఓటర్లు గందరగోళం తలెత్తక ముందే ఉద్దేశంతో సమయం సంయమనం పాటించి ఈ పోస్ట్ చేశారని తెలుస్తోంది. తమ పార్టీలో ఉంటూ వ్యతిరేకంగా పనిచేసే వారిని ఉద్దేశించి పనిచేసిన వారిపై చేసిన కామెంట్లుగా చెబుతున్నారు మెగా అల్లు అర్జున్ ఫ్యాన్స్.